హాయ్, నా పేరు simhapraveenkumar. Group two ప్రిపరేషన్లో భాగంగా ఎకానమీ చదివేటప్పుడు మీకు నాలాగే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? సాధారణంగా హిస్టరీ చదివేటప్పుడేమో రాత్రిపూట్ల రాజులు వాళ్ళు వీళ్ళు గుర్తుకొస్తా అంటారు. పాలిటీ చదివే చదివేటప్పుడేమో రాష్ట్రపతి అయినట్లా ప్రధానమంత్రి అయినట్లా ఫీలింగ్స్ వస్తుంటాయి. కానీ ఈ ఎకానమీ చదివేటప్పుడు మాత్రమే పెద్ద తలనొప్పి వస్తూ ఉంటుంది అనమాట. ఏంది గుర్తుకు రాదు. ఇలాగే మీరు కూడా సేమ్ సిమ్టామ్స్ ఏమన్నా ఉన్నాయా? ఈ చదివేటప్పుడు ఎకానమీ కళ్ళు మూసుకుంటే ఏం చదివినామో అన్ని పైన పైన పాయింట్లు గుర్తుంటే తప్ప డెప్త్గా గుర్తు రావడం లేదు. దీనికి దీనికి ఓవర్కమ్ చేయాలంటే అప్పుడప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు టూ డేస్ వన్స్ ఈ సంవత్సరాలు కానీ పాయింట్లు కానీ అన్ని రేషియోలు సంవత్సరాలు ఇవన్నీ అడ్డం పడుతుంటాయి. కొద్దిగా ఓపిక చేసుకొని నిదానంగా ఇవి మనం ఇచ్చిన అప్పులని ఫీల్ అయ్యి అంటే కనుక గుర్తుకు వస్తాయి. ఇది ఒక చిట్కా, మీరు కూడా పాటించండి. ఎకానమీ మీద కొంచెం ఫీవర్ అనేది పోతూ ఉంటుంది. చదివినంతసేపు అర్థమవుతానే ఉంటుంది, కానీ కళ్ళు మూసుకుంటే ఏం గుర్తుంటుంది ఏమో ఒక గంట తర్వాత గుర్తుకు రాకోకుండా పోతూనే ఉంటుంది. సో నేనైతే ఎకానమీని చదివిండేది మళ్ళీ ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చదవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరాలు ఈ ఏంటంటే ఉన్నాయి వ్యవసాయ దిగుబడులు కానీ ద్రవ్య చెల్లింపులు కానీ అవన్నీ ఒక చార్ట్ మాదిరి తయారు చేసుకుంటున్నాను. మీరు కూడా తయారు చేసుకోండి. ఎకానమీ మీద ఫోబియా అనేది పోతుంది. మీ simhapraveenkumar.